Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Tspsc ప్రక్షాళనకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక Tspsc ప్రక్షాళన, కొలువుల భర్తీపై సీఎం ఫోకస్, యూపీఎస్సీ చైర్మన్తో భేటీ, పరీక్షల నిర్వహణ తీరుపై ఆరా, ఇప్పటికే కేరళలో ఐఏఎస్ల స్టడీ అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. మంచిగా దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా చూసినట్లయితే, Tspsc ప్రక్షాళనకు వేగంగా అడుగులు పడుతున్నాయి. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది రెండు లక్షల కొలువులు భర్తీ చేస్తామని ఎన్నికలకు ముందు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందుకు వీలుగానే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసేందుకు సర్కారు సిద్ధమైంది. గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన పాలక మండలి సభ్యులు, చైర్మన్లు ఇప్పటివరకే రాజీనామా చేసిన విషయం తెలిసిందే. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ మాత్రం ఉందండి. ఇంకా కొంతమంది సభ్యుల యొక్క రాజీనామాలు గవర్నర్ ఇంకా ఆమోదించలేదు, ఇంకా అది తెలియాల్సి <clears throat> తెలియాల్సి ఉంది. ఇక కొత్త పాలక మండలి ఏర్పాటు విధి విధానాలు, పరీక్షల నిర్వహణ, జాబ్ క్యాలెండర్లు విడుదల తదితర అంశాలపై అధ్యయనం చేసేందుకు ఇప్పటికే ఓ బృందం కేరళను సందర్శించింది. ఇక తిరువనంతపురంలోని కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులతో భేటీ అయ్యింది. ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఉదయం పదకొండు గంటలకు యూపీఎస్సీ కార్యాలయానికి వెళ్లారు. ఇక యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ అయ్యారు. ఆయన వెంట నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి, మరో ఇద్దరు ఐఏఎస్ అధికారులు పరీక్షల నిర్వహణ తీరుపై చర్చించారు. యూపీఎస్సీలో పదకొండు మంది సభ్యులు ఉంటారని, వాళ్ళంతా రాష్ట్రపతి ఆధీనంలోనే పనిచేస్తారని మనోజ్ సోని రేవంత్ రెడ్డికి చెప్పారు. ఒక్కో సభ్యుడి పదవీకాలం ఆరేళ్ల పాటు ఉంటుందని ఈ సందర్భంగా వెల్లడించినట్టు తెలుస్తుంది. ఇక ఇదే తరహాలోనూ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భావిస్తుంది. యూపీలో అవకతవకలు జరిగిన సమయంలో అక్కడి సీఎం యోగి ఆదిత్యనాథ్ స్వయంగా యూపీఎస్సీని సందర్శించి అదే ఫార్ములాను ఉత్తరప్రదేశ్లోనూ ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అయ్యారు. ఇక ప్రస్తుతం తెలంగాణలోనూ యూపీఎస్సీ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేసేందుకు చర్యలు తీసుకుంటారని కూడా భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి త్వరలోనే అంటే ప్రక్షాళనకు సంబంధించి కూడా కొంత అడుగులు అయితే వేగవంతం చేసినట్లు కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి ఈ టీఎస్పీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన చేస్తారా అనే విషయంపై ఇంకా కొలిక్కి రానికుండా ఉన్న విషయాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే మరిన్ని అప్డేట్స్కో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.